So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? సో I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో ఏంటి చేతితో కొబ్బరికాయ పట్టుకుని అనుకుంటున్నారా? సో రేపు ఎలాగ వినాయక చవితి కదండి, కొబ్బరికాయ ఉంది, మా వైఫ్ కొబ్బరికాయలు ఒలిచాను. కాకపోతే ఈ కొబ్బరికాయతో రిలేటెడ్ ఒక న్యూస్ అండి. సో రీసెంట్గా బహ్రెయిన్ వెళ్తున్న బహ్రెయిన్ ఎయిర్లైన్స్లో కానీ, నెక్స్ట్ ఖతర్ వెళ్తున్న ఖతర్ ఎయిర్లైన్స్లో కానీ, సో పీసున్న ఇలాగా పీచున్న కొబ్బరికాయల్ని లగేజ్లో తీసి బయటేసారంటండి. సో తీసుకెళ్ళనివ్వట్లేదు. సో రీసెంట్గా అయితే ఇంతకుముందు అఫీషియల్గా రూల్ ఎక్కడా లేదు, కాకపోతే వెండి కొబ్బరి తీసుకెళ్ళకూడదు అనేది మాత్రం మెన్షన్ చేసి ఉంటుంది, కానీ ఇలాంటి కొబ్బరికాయలు తీసుకెళ్ళకూడదు అని ఎక్కడ మెన్షన్ చేయలేదు. అయితే కారణం ఏంటంటే ఇదేంటంటే ఏమైంది కొబ్బరికాయలు తీసేస్తున్నారని చెప్పి నేను సెర్చ్ చేసి చూడగా ఇలాగా పీసున్న కొబ్బరికాయలు ఉంటుంది సరే, పీసున్న కొబ్బరికాయల వల్ల సో ఈ పీచు మండే గుణం కలదు కాబట్టి దీనివల్ల ఈ క్లోజ్ ప్లేస్లో వేడి ఏర్పడి పీచు మండే అవకాశం ఉంది. ఈ మంట వల్ల సో విమాన ప్రమాదం జరిగే అవకాశం ఉందని చెప్పి ఇప్పుడు పీసున్న కొబ్బరికాయలు అలౌ చేయట్లేదంట. ఎందుకంటే ఒకప్పుడు నేను చూశానండి, నా కళ్ళతో నేను చూశాను, హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక ఇంట్లో పనిచేసే ఒక మహిళ హౌస్ మేడ్ అనమాట, పెద్ద బ్యాగ్ నిండా కొబ్బరికాయలు తీసుకొచ్చింది. అప్పుడు ఏం లేదు, అప్పుడు ఎవరు ఆపలేదు, బోర్డింగ్ అందులో వేసింది, లగేజ్లో వచ్చేసింది అనమాట. పెద్ద బ్యాగ్ నిండా కొబ్బరికాయలు, దగ్గర దగ్గర ఒక 50 కాయలు ఉంటాయి ఒక బ్యాగ్ నిండా కాయలు. సో అప్పుడు ఎవరు ఆపలేదు. కానీ ఈ మధ్యన రీసెంట్గా ఇలాగా పీసున్న కొబ్బరికాయలని ఆపుతున్నారంటండి. సో కొబ్బరికాయలు పట్టుకెళ్తే పీస్ తీసి పట్టుకెళ్ళండి, మేబీ పీస్ తీసి పట్టుకెళ్ళినా కూడా తీసుకెళ్తారో నాకు తెలియదు, కానీ మేబీ పీసున్న కొబ్బరికాయలను అయితే తీసుకెళ్ళనివ్వట్లేదంట. సో రీసెంట్గా ఒక తమిళ వ్యక్తి లగేజ్ నుంచి అలా తీస్తారు, ఒక తెలుగు వ్యక్తి లగేజ్ నుంచి కూడా పీసున్న కొబ్బరికాయలు తీస్తారు. సో గల్ఫ్ నుండి ఇండియా వచ్చి తిరిగి ఎవరైతే వెళ్తారో కొబ్బరికాయలు తీసుకెళ్లే విషయంలో జాగ్రత్త. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. నెక్స్ట్ మిత్రులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Okay, bye bye.